Hello believers, welcome to Believers Academy. So DSCకి సంబంధించి ప్రిలిమినరీకి రిలీజ్ అయింది. దాని మీద ఆబ్జెక్షన్స్ కోసం మనకి సైట్లో అయితే ఆప్షన్ పెట్టారు. సో మనకు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈ ఆబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి సంబంధించి 16th August నుంచి 19th August early morning 3 o'clock వరకు యాన్యువల్ పవర్ షట్డౌన్ యాక్టివిటీ వల్ల క్లోజ్ అయింది. ఎర్లీ మార్నింగ్ 19th నాడు ఎర్లీ మార్నింగ్ నుంచి మనకు 28th August 5 PM వరకు కూడా ఛాన్స్ ఉంది ఆబ్జెక్షన్ పెట్టుకోవడానికి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీకు సంబంధించిన డౌట్స్ అన్ని ఆబ్జెక్షన్స్ రేజ్ చేయండి. ఇది వరకు ఏమేమి క్వశ్చన్స్ మిస్టేక్ ఉన్నాయో మన అభ్యర్థులు తెలియజేసిన దాని ప్రకారం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. వాటికి సంబంధించి ప్రూఫ్స్ కూడా అందజేయడం జరిగింది. వెంటనే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అందులో విత్ ప్రూఫ్ తోటి సహా ఉంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెంటనే టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అలాగే ఈరోజు ఇంకా కొన్ని ఆబ్జెక్షన్స్ అయితే రేజ్ చేయడం జరిగింది ఇంకా అభ్యర్థులు. సో వాటిపైన డిస్కస్ చేద్దాం విత్ ప్రూఫ్ తోటి సహా. సో ఖచ్చితంగా వాటి మీద కూడా రేజ్ చేయండి, ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో కనీసం హాఫ్ మార్క్ కూడా చాలా ఇంపార్టెంటే. సో మొన్న జరిగిన టెట్ అనేది కొంచెం సులభంగా రావడం వల్ల, అలాగే DSC కూడా కొందరు మంచిగా స్కోర్ చేయడం వల్ల ఎబో 70 ఎబో చాలా స్కోర్ అయితే రావడం జరిగింది. ఓపెన్ కట్ ఆఫ్ అయితే దాదాపు కొన్ని జిల్లాలో 72 కంటే ఎక్కువగా ఉండబోతుంది. ఆ తర్వాత మిస్ అయిన వాళ్ళందరూ రిజర్వేషన్లో చాలా హెవీగా కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి హాఫ్ మార్క్ ఒక్క మార్కు కూడా చాలా ఇంపార్టెంటే. 100% మీకు కరెక్ట్ అనిపించింది రాంగ్ అయి ఉంటే అది కరెక్ట్ అని మీకు అనిపిస్తే వెంటనే అబ్జెక్షన్ చేయండి. ఖచ్చితంగా మార్క్స్ యాడ్ అయ్యే ఆస్కారం అయితే ఉంటుంది. ఫైనల్కి తర్వాత మార్క్స్ అనేవి కూడా కొంచెం చేంజ్ కావచ్చు కాబట్టి కట్ ఆఫ్లో కూడా కొంచెం 1 మార్క్ అటు ఇటు అనేది చేంజ్ అయితే అవకాశాలు ఉన్నాయి. సో నేను ఆదిలాబాద్కి సంబంధించి కట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి డీటెయిల్స్ వీడియో ఉంది ఆల్రెడీ, దానికి సంబంధించి చూడండి. సో ఈరోజు అయితే ఇంకా కొన్ని మిస్టేక్స్ అయితే ఏమున్నాయో కీలో దాటి గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఎస్, ఇక్కడ మనకు అభ్యర్థులు రేజ్ చేసిన దాన్ని నేను మీ ముందట అయితే ఉంచబోతున్నాను. సో దీనికి సంబంధించి మీకు కరెక్ట్ అనిపిస్తే మాత్రం వెంటనే అబ్జెక్షన్ చేయండి. సో ఇక్కడ చూడండి, I think ఇది ఏ సబ్జెక్ట్లో వచ్చిందో తెలియదు కానీ సెషన్లో NEP జాతీయ విద్యా విధానం 2020 ప్రకారం త్రిభాషా సూత్రానికి సంబంధించి క్రింది వాటిలో ఏది నిజమని అన్నాడు. ఓకే, 3 భాషలలో 2 భారతదేశానికి చెందినవి ఉండాలి, ఇదైతే పర్ఫెక్టే. 2 లేదా 3 మినిమం భారతదేశానికి చెంది ఉండాలి, కరెక్టే. కానీ ఇక్కడ ఫస్ట్ది భాషా ఎంపికను తల్లిదండ్రులు, విద్యార్థులు మరియు పాఠశాలలకు వదిలేయాలి అనే దాని ప్రకారం అయితే ఒకసారి ప్రూఫ్ చూద్దాం. ఇక్కడ NEPకి సంబంధించి ప్రూఫ్ ఇక్కడ ఒకసారి చూసుకుంటే మనం హవెవర్ ఇక్కడ చూసుకుంటే the three languages learn by children will be choices of state, religions and course of the student themselves అని ఉంది. సో పిల్లల యొక్క అంగీకారం అంటే వాళ్ళ యొక్క ఎంపిక అనేది వాళ్ళకు కూడా వదిలే చేయాలి అన్నట్టు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఫస్ట్ ఆప్షన్ కూడా కొంచెం కరెక్ట్ అనిపిస్తుంది అన్నట్టు మనకు అభ్యర్థులు అయితే తెలియజేసింది కాబట్టి సో దీనికి సంబంధించి అబ్జెక్షన్ అయితే రేజ్ చేయండి. ఒక అబ్జెక్షన్ రేజ్ చేస్తే మనకి ఎటువంటి ఇబ్బంది లేదు కదా. సో రెండు ఆప్షన్లు కరెక్ట్ అవుతాయి. ఫస్ట్ ఆప్షన్ ఎవరు పెట్టిండ్రో వాళ్ళు కూడా కరెక్ట్ అయ్యే ఆస్కారం ఉంటుంది కాబట్టి అబ్జెక్షన్ అయితే రేజ్ చేయండి, చెప్పలేం మార్క్స్ అయితే ఆడవచ్చు.
అలాగే ఇంకొకటి ఇక్కడ ఫిజిక్స్ సంబంధించి ఇక్కడ సమతల దర్పణం గురించి ఒక క్వశ్చన్ కూడా కొంచెం క్లారిటీ అనేది మిస్ అయింది. ఎందుకంటే అభ్యర్థులు స్క్రీన్ షాట్ తీసి పంపడం ద్వారా కొంచెం అయితే క్వశ్చన్ ఏదైతే ఐడియా ఉంటే చాలు మీకు. ఒకసారి చూడండి. వస్తువుతో పోల్చినప్పుడు సమతల దర్పణంలోని ప్రతిబింబం మన కంటి వద్ద తక్కువ కోణం చేయడం వల్ల అది వస్తువు కన్నా చిన్నదిగా కనిపిస్తుంది. సో ఎస్, అది కరెక్టే, మనకు ఆప్షన్ ప్రూఫ్ కూడా కరెక్టే. సెకండ్ది, సమతల దర్పణంలో ఏర్పడే ప్రతిబింబం నిజమైనది, నిటారుగా ఉంటుంది మరియు వస్తువు పరిమాణానికి సమానంగా ఉంటుంది. సో మరి వీళ్ళు ఏదైతే మనకి ఇవ్వడం అయితే జరిగింది, మిథ్యా ప్రతిబింబం అని ఇచ్చారు. ఇక్కడ మనకు చూడండి, సమతల దర్పణం వల్ల ఒక నిజ వస్తువుకు అదే పరిమాణం కలిగిన నిటారైన మిథ్యా ప్రతిబింబం అన్నారు. సో ఇక్కడ మాత్రం నిజమైన ప్రతిబింబం అని ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, మరి దీనికి సంబంధించి కూడా మార్క్స్ యాడ్ అవ్వచ్చేమో, ఇదొకటి. అలాగే ఇంకొకటి, ఎస్, ఇక్కడ ఐరోపాలో సముద్రాన్ని వెనక్కి నెట్టడానికి ఈ దేశ ప్రజలు డైక్స్ అని పిలువబడే కట్టలను నిర్మించడం తద్వారా సముద్రం నుండి చిన్న భాగాలను తిరిగి పొందారు. సో ఇక్కడ ఏందని అంటే హాలాండ్, నెదర్లాండ్స్ రెండు ఒకటే. ఇక్కడ చూద్దాం మనం ప్రూఫ్. ఇక్కడ చూడండి, హాలాండ్ దేశ ప్రజలని డచ్ వారు అంటారు, దాని అధికార నామం నెదర్లాండ్స్. సో ఇక్కడ మరి అభ్యర్థులు రేజ్ చేసింది ఏంది అని అంటే హాలాండ్ అన్నా నెదర్లాండ్స్ అన్నా రెండు ఒకటే ఉండాలి ఆ కాలంలో డచ్ వాళ్ళని పిలిచేటోళ్ళు. సో మరి రెండు కూడా కరెక్టే ఉండాలి కదా అధికార నామం నెదర్లాండ్స్ ఇచ్చినప్పుడు. నెదర్లాండ్స్ అని పెట్టిన వాళ్ళు మేము కూడా పెట్టింది కరెక్టే కదా అని ఈ అబ్జెక్షన్ అయితే రేజ్ చేసిర్రు. సో ఒకసారి ఇది చూడండి, ఏం లేదు మరి ఇది కరెక్టా కాదా అనే విషయము మీరు అబ్జెక్షన్ పెట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేదు కదా. ఒక అబ్జెక్షన్ పెట్టేస్తే మార్క్స్ అయితే కలవచ్చు, ఉన్న వాళ్ళకు కరెక్టే ఉంటుంది, లేని వాళ్ళకు కూడా ఎక్స్ట్రా యాడ్ అవ్వచ్చు. సో ఇది కూడా ఒకసారి చూడండి. అలాగే పట్టుపురుగు జీవిత చరిత్ర గురించి సరైన వరుస క్రమం గురించి అడిగిండు. సో ఇక్కడ చూసుకుంటే ప్రౌఢజీవి, గుడ్డు, లార్వా, ప్యూపా. ఓకే, కానీ ప్రౌఢజీవితోటే స్టార్ట్ అవుతుందా ఫస్ట్ పట్టుపురుగుది? ఇక్కడ చూడండి, మనకు జీవిత చరిత్ర టెక్స్ట్ బుక్ ప్రూఫ్. ఫస్ట్ ఇక్కడ మీరు చూసుకుంటే గుడ్డుతోటి స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత లార్వా, ఆ తర్వాత ప్యూపా, ఆ తర్వాత ప్రౌఢజీవి. ప్రౌఢజీవి లాస్ట్లో ఉండాలి కదా మరి. సో ఇక్కడ ఫస్టే ప్రౌఢజీవి ఇచ్చిండు కరెక్టే, కానీ ప్రౌఢజీవి అనేది చివర్లో రావాలి. ఒకసారి ఇది కూడా కొంచెం చూడండి. నెక్స్ట్ ఎస్, ఇక్కడ WHO ఈ వయస్సు వారికి 10 నుంచి 13 గంటల నిద్రని సిఫార్సు చేసింది. సో ఇక్కడ 3 to 4 అని ఇచ్చిండు. మనం ఇది ఒకటి ప్రూఫ్ అయితే చూసుకుంటే ఇక్కడ చూడండి, 10 to 13 hours, 3 to 5 అని ఇచ్చిండు ప్రీ స్కూలర్స్. సో మేబీ ఇది కూడా మార్క్స్ కొంచెం యాడ్ అవ్వచ్చు, మరి ఒకసారి చూడండి ఇది. అలాగే దూద్సాగర్ జలపాతం, ఓకే, గోవా అనేది అయితే కరెక్టే. మనకు టెక్స్ట్ బుక్లో కర్ణాటక అని కూడా ఉందండి. ఒకసారి చూస్తే ప్రసిద్ధ జలపాతాలు, I think ఇది ప్రూఫ్, దీనికి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన బుక్ కంటెంట్ అనుకుంటా ఇది. ఒకసారి చూడండి, దూద్సాగర్ కర్ణాటక అని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మేబీ చూడొచ్చు, గోవా కూడా కరెక్టే, మేబీ కర్ణాటక అనేది కూడా ఆప్షన్ కరెక్ట్ అవ్వచ్చా అనేది మరి అభ్యర్థులు అయితే రేజ్ చేశారు. ఒకసారి ఇది గమనించండి ఇది కూడా. అలాగే ఇది క్వశ్చన్ నెంబర్ ఐడి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసుకుంటే యుఎన్ సముద్ర చట్టాల ప్రకారం ఏ దేశానికైనా దాని తీరానికి ఆనుకొని ఉన్న సముద్రంలో ఇంత దూరం వరకు సార్వభౌమాధికారం ఉంటుంది. ఇక్కడ 12 నాటికల్ మైల్ అని ఇచ్చిండు. మనం ఇక్కడ ఒకసారి చూస్తే ప్రూఫ్ కాంటిజియస్ జోన్ అంటే 24 నాటికల్ మైల్స్ అని ఉంది, 24 నాటికల్ మైల్స్. సో మరి ఇది కూడా మ్యాథ్స్ ఆడవచ్చు మేబీ, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది 24 నాటికల్ మైల్స్ అనేది అయితే ఉండాలి. అలాగే ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి మరి ఇది రేజ్ చేశారు, మరి ఇందులో మిస్టేక్ ఏముందో అయితే అర్థమవుతలేదు. ఇక్కడ ప్రూఫ్ కూడా పెట్టారు, మరి ఒకసారి గమనించండి. I think ఇక్కడ ఎలిమెంటరీ అని ఇచ్చాడు, మరి ఇది రేజ్ చేసిర్రు. సో మరి ఒకసారి చూడండి, ఇది గణిత ప్రయోగశాలకు. అలాగే ఇది క్లాస్ ఫ్రంట్ పద్ధతి, రొటేషన్ పద్ధతి మరియు డివిజన్ పద్ధతి ఈ సైన్స్ బోధనా పద్ధతిలో భాగమని ఇచ్చిండు. సో ఇక్కడ ఉపన్యాస పద్ధతి అని కరెక్ట్ అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇదేంది ప్రయోగశాల పద్ధతి మీకు కనిపిస్తుంది ఇక్కడ ప్రయోగశాల పద్ధతి. దీంట్లో మనకు కింద ఇచ్చింది ఏంటంటే క్లాస్ ఫ్రంట్ మెథడ్ ఇక్కడ కనిపిస్తుంది మీకు. మెథడ్ 1 ప్రయోగశాల పద్ధతిలో క్లాస్ ఫ్రంట్ మెథడ్ ఉంది. సో మరి ప్రయోగశాల పద్ధతి అయితే కావాలి, క్లాస్ ఫ్రంట్ అనేది ఉపన్యాసాన్ని ఇచ్చాడు. ఇది కూడా మార్క్స్ యాడ్ అవ్వచ్చు మేబీ సైన్స్ మెథడ్ సంబంధించి చూడండి ఇది. అలాగే ఇది ఒకటి. ఇక్కడ చూసుకుంటే గ్లాడియోలి అనేది లక్షణాల నుంచి కాండం లేదా గ్లాడియోల్ నుంచి మొక్కలు ఉత్పత్తి అవుతాయి అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఏమి ఇచ్చిండు, గ్లాడియోలస్ అని అంటే కరెక్ట్ ఆన్సర్ ఏమి ఇచ్చిండు అంటే 4 ఇచ్చిండు, డి అనేది 1 ఇచ్చిండు. గ్లాడియోలస్ అంటే కాండం అని ఇచ్చిండు, గ్లాడియోలస్ అంటే మరి లక్షణం ఉండాలి, 5 అనేది ఉండాలి. సో మరి ఇది ఒకసారి ప్రూఫ్ అనేది ఇక్కడ ఉంది. టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ అవుతే అన్ని ప్రూఫ్స్ అయితే లభిస్తాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే మీకున్న డౌట్స్ని కూడా అందులో రేజ్ చేయండి. అభ్యర్థులందరూ డిస్కస్ అయితే చేస్తున్నారు ఏమేం పెట్టాలి అనేది. వెంటనే జాయిన్ అవుతే మీకు చాలా విధాలుగా అయితే ఉపయోగపడుతుంది. సో ఇదొకటి. నెక్స్ట్ అలాగే సహజీవన సంబంధాన్ని చూపే జీవి అని ఇచ్చిండు. సహజీవన సంబంధాన్ని లైకేన్ అని పిలుస్తాం, జీవి అని ఏంది అని ఇచ్చిండు. ఇక్కడ మనం టెక్స్ట్ బుక్ ప్రూఫ్ చూద్దాం. శైవలాలు శిలీంధ్రాలు కలిసి సమూహాలుగా సహజీవనం చేస్తాయి. ఈ సంబంధాన్ని లైకెన్ అంటాం. అంటే అదొక విధానం, సంబంధం పేరే లైకెన్. కానీ ఇక్కడ జీవి అని ఇచ్చిండు మరి. సో మరి ఇది లైకెనా కాదా ఒకసారి మీరు గమనించండి ఇది కూడా. అలాగే క్రింది వారిలో ఒకరు ప్రసిద్ధ హిందుస్థానీ శాస్త్రీయ గాయకుడు. సో ఇక్కడ ఈయన ఇచ్చింది కరెక్టే, భీమ్సేన్ జోషి. మొట్టమొదటి ప్రసిద్ధ హిందుస్థానీ, మొట్టమొదటి అన్నప్పుడు భీమ్సేన్ జోషి కరెక్ట్. ఒకరు ఒకరు అని అడిగారు కాబట్టి భీమ్సేన్ జోషి, ఎంఎస్ సుబ్బలక్ష్మి కూడా వస్తుంది. మొట్టమొదటి అంటే భీమ్సేన్ జోషి ఉండాలి. ఇక్కడ క్వశ్చన్ ఫార్మేషన్ కరెక్ట్ లేదు. ఇక్కడ చూడండి, హిందుస్థాన్ ఫేమస్ అని అంటే ఇక్కడ ఎంఎస్ సుబ్బలక్ష్మి కూడా ఉంది. ఫస్ట్ అంటే పండిత్ భీమ్సేన్ జోషి ఓకే, కానీ ఎంఎస్ సుబ్బలక్ష్మి కూడా ఉంది. ఇక్కడ రెండు కూడా కరెక్ట్ అవ్వాలి మరి చూడండి ఇది ఒకటి. అలాగే ఇక్కడ మనకు పబ్లిక్ సర్వీసెస్, ఇందులో ఏది పబ్లిక్ సర్వీసెస్ కిందికి వస్తుందని అన్నాడు. 3 మాత్రమే అన్నాడు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్. కానీ ఇక్కడ ఇండియన్ ఫారెన్ సర్వీస్ కాదని ఇచ్చిండు. ఒకసారి మనం ఒకసారి ఇక్కడ చూడండి, గూగుల్లో చూస్తే ఆల్ ఇండియా సర్వీసెస్లో ఇండియన్ ఫారెన్ సర్వీస్ కూడా ఉంది. సో మరి ఇక్కడ ఇండియన్ ఫారెన్ సర్వీస్ అని అంటే రాంగ్ అని ఇవ్వడం జరిగింది. ABCD అన్నీ కూడా కరెక్ట్ కావాలి. ఒకసారి ఆప్షన్ అయితే ఉంది, థర్డ్ ఆప్షన్ అయితే కావాలి. ఒకసారి ఇది కూడా ప్రూఫ్గా అయితే మీరు పెట్టవచ్చు. సో ఇది ఇంకా కొన్ని క్వశ్చన్స్ అభ్యర్థులు రేజ్ చేసింది మన టెలిగ్రామ్ గ్రూప్లో. మీరు కూడా వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ టెలిగ్రామ్లో జాయిన్ అవుతే మీకు ప్రూఫ్స్ ఏమేమి ఉన్నాయో తెలుస్తుంది. వెంటనే ఆబ్జెక్షన్ అయితే పెట్టవచ్చు. ఖచ్చితంగా ఆబ్జెక్షన్ పెట్టండి, మార్క్స్ యాడ్ అవుతాయి, చాలా విధాలుగా మీకైతే ఉపయోగపడుతుంది. సో ఇంతకుముందు క్లాస్లో డిస్కస్ చేసిన ఇంకా కొన్ని మిస్టేక్స్ అయితే గమనిద్దాం. ఎస్, ఇక్కడ ఇంకా కొన్ని చూసుకుంటే పిన్ కోడ్లో చివరి 3 అంకెలు జిల్లా అన్నాడు, కానీ ఇక్కడ తపాలా కార్యాలయం ఉండాలి. దానికి ఒక ప్రూఫ్ కూడా ఉంది చూడండి, చివరి 3 అంకెలని. సో ఇదొకటి యాడ్ అవుతుంది. అలాగే కౌమార దశలో దీనికి సంబంధించి థైరాయిడ్ మృదులాస్థి పెరగడం కరెక్టే, టెస్టోస్టిరాన్ స్రవించడం అనేది కూడా మనకు టెక్స్ట్ బుక్లో అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడవచ్చు కంఠస్వరంలో మార్పు టెస్టోస్టిరాన్కి సంబంధించి. అలాగే అయస్కాంతం ఇక్కడ ఇచ్చాడు, వాక్యం 2 కరెక్టే అని, వాక్యం 1 కూడా కరెక్టే అవుతుంది. అయస్కాంతం అయస్కాంత పదార్థాలను ఆకర్షిస్తుందని, magnet attracts only magnetic objects, ఇది 6th క్లాస్కి సంబంధించింది ప్రూఫ్. అలాగే ఇన్విట్రో ఫెర్టిలైజేషన్లో ఇన్విట్రో అంటే అక్షరాల అర్థం అని అడిగిండు. గాజు ఓకే, కానీ ఇక్కడ ప్రయోగశాల కూడా కరెక్ట్ ఆన్సర్ అవ్వాలి. సో ఇక్కడ మనకి ఇచ్చిండ్రు ప్రయోగశాలలో అని, ఒకసారి చూడండి ఇది కూడా. అలాగే మహాలక్ష్మి ముచ్చట్లు అంటే మనకు సంగం లక్ష్మీబాయి అని ఇచ్చిండు. సంగం లక్ష్మీబాయి అనేది కరెక్ట్ కాదు, మనకు పాకాల యశోదారెడ్డి అనేది కరెక్ట్ అవుతుంది. ఇది అబ్సల్యూట్లీ మార్క్స్ యాడ్ అవుతాయి. ఇక్కడ చూడండి పాకాల యశోదారెడ్డి, మహాలక్ష్మి ముచ్చట్లు, ఇది ప్రూఫ్. ఇవన్నీ మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నాయి, వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే రాజ్యాంగ పరంగా పంచాయతీలో మహిళలకు రిజర్వేషన్ సీట్ల శాతం అని ఇచ్చిండు, 33% కంటే తక్కువ వద్దు, ఓకే. పార్లమెంట్ అయితే మనకు 50% కేటాయించిందని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా కొంచెం గమనించండి. అలాగే ఇదొకటి. నెక్స్ట్ ఆసియాలో పుట్టిన మతాలని, ఇదైతే కరెక్ట్ మరి ఉన్నట్టయితే అనిపిస్తుంది, మరి దీన్ని కూడా రేజ్ చేయాలనుకున్నారు, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఈ ఫార్మల్ లెటర్లో ఈ డేట్లు రాసే విధానం, ఫస్ట్ అయితే ఇక్కడ మంత్ ఉండాలన్నట్టు అంటున్నారు, ఇక్కడ ఇవ్వలేదు, మరి దీనికి సంబంధించి కూడా రేజ్ చేయాలని వచ్చింది. ఆర్డిఎక్స్ అయితే పర్ఫెక్ట్లీ రాంగ్ ఉంది, ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఉండొద్దు, ఏముండాలి అంటే డిపార్ట్మెంట్ అనేది ఉండాలి. సో ఇది కూడా మార్క్స్ యాడ్ అవ్వచ్చు. క్వశ్చన్ ఆన్సరే రాంగ్ ఉంది, మేబీ క్వశ్చన్ డిలీట్ చేయొచ్చు చూడండి. అలాగే ప్రో కబడ్డీ లీగ్ అంటే ఇక్కడ ఇద్దరు రావాలి, అషు మాలిక్, అర్జున్ దేశ్వాల్, ఒకసారి చూడండి ఇది. నెక్స్ట్ ఇక్కడ విపత్తు నిర్వహణలో మనం చూసుకుంటే ఆప్షన్ డి కూడా కరెక్ట్ అవుతుంది. బాధితులకు ఆహారం, దుస్తులు కూడా అందిస్తారు విపత్తులో. ఏబిసి మాత్రమే ఇచ్చిండు, డి కూడా ఉండాలి, ABCD ఇదొకటి. ఇక్కడ చూస్తే మనం గమనిస్తుంది ఆహారం, వసతి, బట్టలు అని. నెక్స్ట్ ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ రెండవ అతిపెద్ద జనపనార పంట ఉత్పత్తిదారు, ఇక్కడ గమనించండి ఉత్పత్తిదారు రెండవది ఏది అంటే బంగ్లాదేశ్ ఉండాలా, భారతదేశం అని ఇచ్చిండు. మొదటిదైతే భారత్. చూడండి ఇక్కడ ఉత్పత్తిలో మొదటిది భారత్, రెండవది బంగ్లాదేశ్.
సో సారీ ఇక్కడ చూడండి, ఉత్పత్తిలో భారతదేశానికి మొదటి స్థానం ఉండాలా, కానీ ఇక్కడ ఏమి ఇచ్చిండంటే రెండవదని ఇచ్చిండు, మొదటిది కదా. సో ఒకసారి ఇది గమనించండి. అలాగే భాషా ప్రయోగశాల అంటే శ్రవణం భాషణం అనేది కరెక్ట్ ఉండాలి. సో ఇక్కడ చదవడం రాయడం అని ఇచ్చిండు, ఇది ప్రూఫ్, శ్రవణం భాషణం అనేది ఇది ఒకటి గమనించండి. అలాగే ఇక్కడ పంచభూతాలు అంటే ఆయుర్వేదం అని ఉండాలి అని సిద్ధ అని ఇచ్చాడు. సో దానికి సంబంధించి ఇది చూడండి, పంచభూత theory and human body basic principle of Ayurveda, ఇది ఒకటి. అలాగే ఈ సర్వే పద్ధతి అంటే ఇది క్రాస్ సెక్షనల్ కావాలి అన్నారు, లాంగిట్యూడినల్ ఇచ్చారని చెప్పిండ్రు, ఒకసారి ఇది కూడా గమనించండి. అలాగే గరిష్ట కనిష్ట థర్మామీటర్ 6ది, పాదరసం అనేది కూడా కరెక్టే అవుతుంది. సో ఇక్కడ మరి వాక్యం 1 ఒకటి మాత్రమే కరెక్ట్ అని ఇచ్చారు, పాదరసం ఆల్కహాల్ రెండు యూజ్ చేస్తారని గిట్ట మరి ఇది రాంగ్ ఇచ్చాడు అనుకుంటా, పాదరసం అయితే ఉంటుంది మరి. సో ఇది ఒకసారి గమనించండి. సో ఇక్కడ చూడొచ్చు పాదరసం ఆల్కహాల్, సో పాదరసం అని ఇచ్చాడు, అది కూడా కరెక్టే. రెండు ఖచ్చితంగా ఉంటేనే 6 పని చేస్తుంది అని అంటే మరి అది కరెక్టే అయి ఉంటుంది వాళ్ళది. సో నెక్స్ట్ ఇది మ్యాథ్స్ ప్రాబ్లం కూడా రాంగ్ అన్నారు. అలాగే ప్యాక్ చేసిన వస్తువుల గురించి కూడా రేజ్ చేయడం అయితే జరిగిందని చెప్పారు. సో త్రిభాష సూత్రం ఇంతకుముందే డిస్కస్ చేసినాం. ఈ రవాణా వాహనాలు అయితే కరెక్టే, నార్మల్గా లైసెన్స్ కావాలంటే 18 ఇయర్స్, రవాణా వాహనాలు 25 ఓకే. సో నెక్స్ట్ ఇంకా కొన్ని ఇవన్నీ మనకు టెలిగ్రామ్ గ్రూప్లో మన అభ్యర్థులు డిస్కస్ చేస్తూ మరి ఇవ్వడం జరిగింది. వెంటనే మీరు జాయిన్ అవుతే మీకు కూడా మీ డౌట్స్ అన్నీ అందులో క్లియర్ అయిపోతాయి. దాదాపు 7000 మంది వరకు ఉన్నారు. DSCకి సంబంధించి అన్ని డిస్కషన్స్ అయితే అందులో జరుగుతున్నాయి. వెంటనే అందులో అయితే జాయిన్ అవ్వండి. సో ఇది వెంటనే రేపటి నుంచి మనకు సైట్ ఓపెన్ అవుతుంది. 2 రోజులు ఛాన్స్ ఉంటుంది. అబ్జెక్షన్ అయితే రేజ్ చేయండి. విత్ ఇన్ మనకు ఈ నెల చివరి వరకులోనే మనకు కంప్లీట్గా 1:3 అనే లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే 71, 72 అబోవ్ ఉన్నారో ఓపెన్ కేటగిరీలో ఖచ్చితంగా మీకు మంచి అవకాశాలు ఉంటాయి. మెయిన్గా అయితే ఆదిలాబాద్లో 69 అబోవ్ ఉంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక మిగతా డిస్టిక్ వైజ్ కూడా చూసుకుంటే ఓవరాల్గా నిర్మల్ వచ్చేసి వాళ్ళకు కూడా 72+ ఉంటే ఓపెన్కి మంచి ఛాన్స్ ఉంటుంది. రిజర్వేషన్ వైజ్గా చూసుకుంటే మెయిన్గా బీసీ వాళ్ళకి 68 are 69 above ఉంటే మంచి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. నిజామాబాద్ వాళ్ళకు కూడా పోస్టులు ఎక్కువనే ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్ కాంపిటీషన్ కూడా ఎక్కువనే ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఈ విధంగానే 71 అబోవ్ ఉండాలి. మ్యాక్సిమం 71 are 70, 71 above ఉంటే ఓపెన్కి చాలా ఛాన్స్ ఉంటుంది నిజామాబాద్కి. సో ఇది మెయిన్గా అయితే కొన్ని డిస్ట్రిక్ట్స్ అభ్యర్థుల నుంచి మనకు తెలిసిన వాళ్ళ నుంచి మనం గమనించిన కట్ ఆఫ్ సంబంధించిన విషయం. సో ఇంకా ఏమైనా విషయాలు మీకు తెలిసినవి ఉంటే వెంటనే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. మీకు సంబంధించిన డౌట్స్ అందులో రేజ్ చేయండి. ఖచ్చితంగా అబ్జెక్షన్ అయితే పెడదాం. So thank you. This is KRANTHIUPPU. Please do subscribe. Jai Hind.